ఇటలీ వంటి దేశాల్లో పర్యావరణానికి, ప్రజల ఆరోగ్యానికి తీవ్ర నష్టం చేకూర్చి మూతపడ్డ కంపెనీలను మన దేశానికి సాదరంగా ఆహ్వానించడం ఒక దురలవాటుగా మారిపోయింది. ఇటలీలోని మిటెని అనే సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి సుమారు వంద చదరపు కిలోమీటర్ల మేర గాలిని, నీటిని, నేలను పూర్తిగా కలుషితం చేసింది. దీనివల్ల దాదాపు మూడున్నర లక్షల మందికి పైగా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోగా సుమారు నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోరానికి కారణమైన వారికి అక్కడ ప్రభుత్వం నూట నలభై ఒక్క ఏళ్ల జైలు శిక్ష విధించి రెండు వందల పద్దెనిమిదిలో ఆ కంపెనీని శాశ్వతంగా మూసివేయించింది. విచిత్రం ఏంటంటే అక్కడ పనికిరాదని వదిలేసిన అదే పాత యంత్రాలను కొనుగోలు చేసి ఇప్పుడు మహారాష్ట్రలోని లక్ష్మీ ఆర్గానిక్ ఇండస్ట్రీస్ పేరుతో మన దేశంలోకి తీసుకొచ్చారు. ఈ ఫ్యాక్టరీలలో తయారు చేసే పిఎఫ్ఏఎస్ అనే రసాయనాలను ఫరెవర్ కెమికల్స్ అని పిలుస్తారు. ఎందుకంటే ఇవి భూమిలో గాని, నీటిలో గాని, గాలిలో గాని ఎప్పటికీ కలిసిపోవు. ఇవి మన ఆహారం లేదా నీటి ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తే క్యాన్సర్, అవయవాల వైఫల్యం, సంతానోత్పత్తి సమస్యల వంటి ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తాయి. రత్నగిరి వంటి ప్రకృతి సిద్ధమైన అత్యంత అందమైన ప్రాంతంలో ఇలాంటి ప్రమాదకరమైన ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం అక్కడి ప్రజల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తుంది. అప్పట్లో ప్రభుత్వం ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి ఇలాంటి వినాశకరమైన పరిశ్రమకు ఎలా అనుమతి ఇచ్చిందో ప్రజలు గట్టిగా నిలదీయాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు.